Gachibowli స్టేడియంలో Miss World కంటెస్టెంట్స్ కు పోటీలు నిర్వహించారు ఆర్గనైజర్స్. వివిధ పోటీలలో పాల్గొన్నారు, పాటలకు స్టెప్పులేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి జూపల్లి కృష్ణారావు హాజరయ్యారు. క్రీడా జ్యోతిని పట్టుకుని మార్చ్ ఫాస్ట్ చేశారు జూపల్లి. తెలంగాణ బ్రాండ్ను ప్రపంచానికి తెలిసేలా చేస్తున్నామని అన్నారు మంత్రి జూపల్లి. సాయంత్రం రామోజీ ఫిలిం సిటీలో పర్యటించారు కంటెస్టెంట్స్. అక్కడ ఏర్పాటు చేసిన మ్యూజికల్ కాన్సర్ట్లో పాల్గొన్నారు సుందరీమణులు.
హైదరాబాద్ లో Miss World పోటీలను గ్రాండ్ గా నిర్వహిస్తున్నామన్నారు టూరిజం మినిస్టర్ జూపల్లి కృష్ణారావు. Gachibowli స్టేడియంలో Miss World Sports Day వేడుకలకు మంత్రి జూపల్లి కృష్ణారావు అటెండ్ అయ్యారు. Miss World అంటే బ్యూటీ ఒక్కటే కాదని ప్రపంచంలోని భిన్న సంస్కృతులు ఒకే వేదికపైకి తీసుకురావడమని చెప్పారు. తెలంగాణ ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా చేస్తున్నామన్నారు. అంతకుముందు క్రీడా జ్యోతితో ప్లేయర్లతో కలిసి మార్చ్ ఫాస్ట్ చేశారు మంత్రి. తరువాత ప్లేయర్స్ తో కలిసి బ్యాడ్మింటన్ ఆడారు మంత్రి జూపల్లి.
On this special occasion with the theme She Moves the World, Miss World Sports Day, as a part 72 Miss World pageant held in the heart of India, Telangana, our state, home to the vibrant and historic city of Hyderabad, has long been a confluence of cultures, standing tall for over 400 years, adorned with architectural wonders reminiscent of Isfahan. The rich tradition of our Hyderabad Tehzeeb reflects the warmth and hospitality of our people, ensuring that every visitor feels embraced.
Gachibowli స్టేడియంలో Miss World Sports Day వేడుకలు గ్రాండ్గా జరిగాయి. Asia, American, Caribbean, Africa, Europe టీములుగా కంటెస్టెంట్లను విభజించారు ఆర్గనైజర్స్. ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పోటీదారులకు క్రీడా పోటీలు నిర్వహించారు. Martial arts, artistic skaters, yoga, badminton, sprint వంటి మొత్తం 10 క్రీడల్లో పోటీలు జరిగాయి. ఈ స్పోర్ట్స్ ఈవెంట్ తర్వాత జుంబా సెషన్ నిర్వహించారు. ఈ సెక్షన్లో పాటలకు స్టెప్పులేశారు సుందరీమణులు. రామోజీ ఫిలిం సిటీని సందర్శించారు Miss World కంటెస్టెంట్స్. ప్రత్యేక బస్సుల్లో రామోజీ ఫిలిం సిటీకి చేరుకున్న సుందరీమణులకు డాన్సులతో స్వాగతం పలికారు కళాకారులు. రామోజీ ఫిలిం సిటీలో బాహుబలి సినిమా సెట్టింగ్ వద్ద సందడి చేశారు. అక్కడ ఫోటోలకు ఫోజులిచ్చారు. అనంతరం ఫిలిం సిటీ బస్సుల్లో రామోజీ ఫిలిం సిటీ మొత్తం తిరిగి అక్కడి అందాలను తిలకించారు.
ఆదివారం సెక్రటరియట్లో పర్యటించి తెలంగాణ తల్లికి పుష్పాభిషేకం చేయనున్నారు Miss World కంటెస్టెంట్లు. రాష్ట్రంలో అమలు చేస్తున్న సంక్షేమ పథకాల అమలుపై డ్రోన్ షో ఏర్పాటు చేస్తామని తెలిపారు అధికారులు.